తిరుపతి జిల్లా సూళ్లూరుపేట పట్టణ పరిధిలోని మతకాముడి గ్రామ శివారులో కోడి పందాల స్థావరాలపై సోమవారం ఎస్ ఐ కోట రహీంరెడ్డి మెరుపు దాడులు నిర్వహించారు. ఈ సందర్భంగా ఎస్ఐ మాట్లాడుతూ కోడిపందాలు, అసాంఘిక కార్యక్రమాలకు పాల్పడితే ఎంతటి వారైనా సహించేది లేదని హెచ్చరించారు. తక్షణమే వారిని అరెస్టు చేస్తామని తెలిపారు. నియోజకవర్గ ప్రజలు పోలీసులకు సహకరించి పట్టణ పరిధిలోని కోడిపందాలు, అసాంఘిక కార్యక్రమాలు జరిపితే మీ వంతు మాకు తెలపాలని కోరారు. ఈ దాడుల్లో పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ప్రస్తుతానికి సూళ్లూరుపేట మండలంలోని మతకముడి విలేజ్ దగ్గర ఒక ఫారెస్ట్ ఏరియాలో కోడి పందాలకు సంబంధించినటువంటి స్థావరం ఒకటి మేము ఐడెంటిఫై చేశాం. దీనికి సంబంధించినటువంటి ఈ ప్లేస్ మొత్తాన్ని కంచెగా ఏర్పాటు చేసుకున్నటువంటి దీన్ని కాల్చేసేసి ట్రాక్టర్తో ఈ ప్లేస్ని చదును చేసి దున్నిచ్చేస్తాము. అలాగే అందరికీ మేము చెప్పేది ఏంటంటే, ఎక్కడైనా సరే ఏ మాట ఏ చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా ఇమీడియట్లీగా పోలీసు వారికి తెలియపరచండి. వాటి మీద చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటాం, యాక్షన్ తీసుకుంటాం. అలాగే ఇక్కడ బరి వేస్తున్నటువంటి వ్యక్తిని కూడా తీసుకొచ్చి అతను ఎక్కడ వదిలే ప్రసక్తి ఉండదు. దానికి అతనికి సపోర్ట్ చేస్తున్న వ్యక్తులను కూడా ఇరికించడం జరుగుతుంది. మండలంలో పోలీస్ స్టేషన్ ప్రెమిసెస్లో ఉన్నటువంటి ఏ ఊర్లో అయినా సరే మీకు ఏ చిన్నపాటి ఇన్ఫర్మేషన్ వచ్చినా మా దృష్టిలో పెట్టండి, వాటి మీద చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటాం. అట్లాగే మిగతా వాళ్ళు కూడా హెచ్చరిస్తున్నాం. చూస్తూ ఎలాంటి వాటికి వెళ్ళి ఎంకరేజ్ చేసి అక్కడ పాల్గొన్నటువంటి వ్యక్తులను కూడా హెచ్చరిస్తూ ఉన్నాం. వాళ్ళు కూడా తగు జాగ్రత్తలు తీసుకోవాలి. మీరు ఎట్టి పరిస్థితుల్లో రావద్దు ఈ ఏరియాలోకి. ఎలాంటి వాటికి అసాంఘిక కార్యక్రమాలకు మీరు పాలు పంచుకుని మిమ్మల్ని కూడా కేసులో ఇరికిస్తామని చెప్పేసి సూళ్లూరుపేట పోలీసు వాళ్ళు అందరమే మిమ్మల్ని హెచ్చరిస్తున్నాం. జాగ్రత్తగా ఉండండి. Thank you.